హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Good morning friends. ఈరోజు నా డే vlog ఎలా చేస్తున్నానో ఏంటని పెడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది మా మార్నింగ్ అండి. మా బాబు మా హస్బెండ్ ఇంకా లేగలేదు. నేను లేచి అయితే ఇల్లు క్లీన్ చేసుకొని మంచిగా వంట ప్రిపేర్ చేద్దామని లేచానండి. ఆఫీస్కి వెళ్ళాలి కదా, మా హస్బెండ్ క్యారేజ్ ప్రిపేర్ చేద్దామని లేచాను ఫ్రెండ్స్. నేనే ఫస్ట్, ఇంకా వాళ్ళు లేగలేదు. క్లీన్ చేసేసుకున్నాను. ఇట్లా ఇవి వండుదామని తీసుకున్నాను ఫ్రెండ్స్. బీరకాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ తీసుకున్నాను. ఇవి వండుదామని ఇవి మంచిగా క్లీన్ చేసేసుకొని కడిగేసాను ఫ్రెండ్స్. కడిగేసి తర్వాత నేను ఒక్కొక్కటి కట్ చేసేసానండి. ముందు ఒకటి అవి పైవి తీయాలి కాబట్టి గీరేసేసి తీసానండి. మంచిగా శుభ్రంగా కోసేసుకొని ఇట్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అందరిని ఎలా సపోర్ట్ చేస్తున్నాను నన్ను కూడా అలాగే సపోర్ట్ చేయమని కోరుతున్నాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండి ప్లీజ్ అండి. ఇట్లా అన్నీ కోసి పెట్టేసేసుకొని గ్యాస్ వెలిగించుకొని గిన్నె పెట్టేసేసి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కూడా కాగిన వెంటనే ఉల్లిగడ్డలు పచ్చిమిర్చిలు కూడా వేసానండి. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసేసేసి అవి కూడా కొంచెం వేగిన తర్వాత బీరకాయలు కోసాను కదండి, ఆ ముక్కలు దాంట్లో వేసేసాను. వేసేసిన తర్వాత అవి కూడా కొంచెం మగ్గాక కొంచెం కారం, పసుపు, మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసానండి. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఇట్లా మ్యాక్సిమం అయితే కూర ప్రిపేర్ చేసానండి. ఏదో నాకు రాదండి వంటలు, అంత చెప్పునైతే కాదు కదండి, కాదండి ముందే ఒప్పేసుకుంటున్నాను. ఇట్లా అయితే వండుకున్నాను. నా వంటలు నేను మా హస్బెండ్ అండి తినేది. పర్లేదండి, కొంచెం వచ్చి ఒక మాదిరిగా వండుతానండి. మరీ అంత టాలెంట్ ఉండగా దాన్ని అయితే కాదండి, ఏదో వండుతానండి అంతే. అట్లా మా ప్రిపేర్ చేశాను. మా హస్బెండ్ కూడా లంచ్ బాక్స్ కట్టేసాను. మా హస్బెండ్ ఆఫీస్కి కూడా వెళ్ళిపోతున్నారండి. మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నామని చెప్పాం కదండి, ఇక్కడ రెంట్కి ఉంటున్నామండి. అక్కడ నుంచి కిందకి వెళ్ళాలండి, చాలా మెట్లు ఉన్నాయండి. అక్కడ నుంచి మా హస్బెండ్ వెళ్ళిపోతుంటే మా బాబు నా చేతిలో ఉండి దాదా దాదా డాడీ డాడీ అని పిలుస్తున్నాడండి. మా హస్బెండ్కి అర్జెంట్ కాల్స్ వచ్చేసి త్వరగా వెళ్ళిపోతున్నాడు ఆఫీస్కి. ఇక నేను అంతా అయిపోయాక ఇంట్లో గిన్నెలు అవి ఉంటే ఆ గిన్నెలు అవన్నీ తోమేసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని మేము కూడా భోజనం చేసేసి ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాడండి. నెక్స్ట్ ఇక మా కుర్రవాడండి, ఈయన
మిన్ను, మీ డాడీ ఆఫీస్కి వెళ్ళాడా? ఆఫీస్కి వెళ్ళాడా? నిన్ను తీసుకెళ్ళేదా?
ఆడుతున్నాడండి, సోఫాలో కూర్చొని ఆడుకుంటున్నాడు.
తీసుకెళ్ళేదా? పప్పు తెస్తా అన్నాడా నీకు?
ఏంటో మీ డాడీ నేను తీసుకెళ్ళలేదంటే తీసుకెళ్ళలేదు అంటున్నాడండి చక్కగా మాట్లాడుతూ.
మిన్ను, నీకు పప్పు తెస్తా అన్నాడా?
నేనేం వీడియో తీస్తున్నానేమో అనుకో నా దగ్గరికి వచ్చేస్తున్నాడండి.
ఇగో ఇచ్చుడు నీకు పప్పు.
నేనేం చేస్తున్నానని చూడండి అన్ని నవ్వుతూ పడుతున్నాడండి.
మీదేం కూర? మీదేం కూర చెప్పు, మీదేం కూర?
పెద్ద కేటుగాడండి మా
ఆడుకో, ఇగో ఇవన్నీ నీవే, ఆడుకో.
ఇది ఫ్రెండ్స్. ఇక పడుకున్నాడండి, ఆడి ఆడి పడుకున్నాడు, రెస్ట్ తీసుకున్నాడు.